ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. చందులూరులో ఘనంగా దేవి తల్లి తీర్థ మహోత్సవ వేడుకలు. ఉత్సాహంగా జిల్లా స్థాయి ఎడ్ల పరగపందెం పోటీలు. వివరాలు చూసుకుంటే, లక్కవరపుకోట మండలంలోని చందులూరు గ్రామ దేవత శ్రీ దేవి తల్లి అమ్మవారి 13వ తీర్థ మహోత్సవ వేడుకలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీ, గ్రామ పెద్దల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ఉత్సవంలో భాగంగా అమ్మవారికి ఉదయం నుంచి ప్రత్యేక పూజలు చేశారు. ఆలయ అర్చకులు ఎరగవరపు సతీష్ స్వామి ఆధ్వర్యంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని అమ్మవారికి పసుపు కుంకుమలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. అమ్మవారి ఆలయాన్ని వివిధ రకాల పుష్పాలతో సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. విద్యుత్ కాంతులతో శోభాయమానంగా ఆలయం రూపుదిద్దుకుంది. ఈ సందర్భంగా సప్తగిరి వెంకటేశ్వర కోలాట బృందం వారిచే ఏర్పాటు చేసిన కోలాట ప్రదర్శన, డ్యాన్స్ బేబీ డ్యాన్స్, బుర్రకథ వంటి కార్యక్రమాలు పలువురిని అలరించాయి. ఈ సందర్భంగా గ్రామ పెద్దల ఆధ్వర్యంలో సాయంత్రం నిర్వహించిన జిల్లా స్థాయి ఎడ్ల పరుగు పందెం పోటీలు ఉత్సాహభరితంగా జరిగాయి. ఈ పోటీల్లో అర్జునగిరికి చెందిన పరవాడ నాయుడు ప్రథమ బహుమతిని కైవసం చేసుకుని విజేతగా నిలిచారు. ఎం కొత్తపల్లికి చెందిన ఇరుకర్తి లోవరాజు ద్వితీయ స్థానం, కలగాడకు చెందిన పోలిపల్లి నాగేంద్ర కుమార్కు తృతీయ స్థానం, నరసయ్యపేటకి చెందిన మమ్మన శివతేజకు నాలుగవ స్థానం, చుక్కపల్లికి చెందిన అడ్డపల్లి పాలవెల్లి ఐదవ స్థానం, నెక్కలవానిపాలెంకు చెందిన శ్రీ పైడితల్లమ్మ ఆరవ స్థానం సాధించారు. గెలుపొందిన విజేతలకు ప్రథమ బహుమతిగా 15,000, ద్వితీయ బహుమతిగా 12,000, మూడవ బహుమతిగా 9,000, నాలుగవ బహుమతిగా 6,000, ఐదవ బహుమతిగా 4,000, ఆరవ బహుమతిగా 2,000 నగదును ఉత్సవ కమిటీ సభ్యుల చేతుల మీదుగా అందజేశారు. ఈ కార్యక్రమంలో జేసీఎస్ మండల ఇన్ఛార్జ్, ఎంపీటీసీ సభ్యులు ఎడ్ల కిషోర్ కుమార్, కొయ్యినేని కృష్ణ, కసిరెడ్డి నరసింహ, బోని అప్పలనాయుడు, మాజీ ఎంపీపీ ఎడ్ల రమణమూర్తి, గ్రామ పెద్దలు, వివిధ పార్టీలకు చెందిన నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.